వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం మోసం దగ వంచన. ఒకటి నిలువు బంకించంద్ర చటర్జీ రాసిన దేశభక్తి గీతం వందే మాతరం. రెండు నిలువు రుచి చవి. అలానే 7 అడ్డం పార్వతి అనగా దేవి. 15 అడ్డం ఆ బడిలో ఒకటో డాష్ నుంచి 5 దాకానే ఉంది. తరగతి నుంచి, ఒకటో తరగతి నుంచి తరగతి. 11 నిలువు సరాసరి ఇంచుమించు సగటు. 11 అడ్డం చిన్న జడను పెద్దదిగా చెయ్యాలంటే ఇది కావాల్సిందే సవరం. 8 నిలువు ఒక నక్షత్రం బలరాముడి భార్య రేవతి నక్షత్రం రేవతి. 8 అడ్డం గీతలు రేఖలు. 3 నిలువు కొండ కొన శిఖరం. 4 నిలువు రోకలికి జంట రోలు. 3 అడ్డం వెంట్రుక శిరోజం. 9 అడ్డం ఒక భాష నుంచి మరో భాషలోకి అనువాదం తర్జుమా. 5 నిలువు కిరీటి అంటే ఎవరు? అర్జునుడు. 13 అడ్డం రెండు చేతులతో గొంతు పిసుకు నులుము. 6 నిలువు కర్చీఫ్ రుమాలు. 5 అడ్డం అప్పు చేబదులు అరువు. 16 అడ్డం సత్యభామ చేతిలో హతమైనవాడు నరకుడు. 12 నిలువు తల శిరసు. 19 అడ్డం రక్కసుడు రాక్షసుడు. 17 నిలువు వినాయకుడికి ప్రీతిపాత్రమైనవి కుడుములు.
16 నిలువు తారతో చుక్కతో నక్షత్రంతో. 27 అడ్డం వాలం బహువచనం తోకలు. వాలం అనగా తోక, బహువచనం తోకలు. 19 నిలువు అశ్వత్థ వృక్షం రావి చెట్టు రావి. 22 అడ్డం పావనం పవిత్రం. 22 నిలువు పిన్న శిశు పసి. 25 అడ్డం స్నేహితుడు సహవాసి. 21 నిలువు భావన ఉత్ప్రేక్ష ఊహ. 26 నిలువు 7 రోజుల వారమా. 25 నిలువు స్వర్గం అమరలోకం సత్యలోకం. 32 అడ్డం లక్ష్మీదేవి లోకమాత. 34 నిలువు తపస్సు తపం. 39 అడ్డం పక్షిని బంధించి ఉండే గూడు పంజరం. 35 నిలువు తుదిలేని సంరంభం సంరం. చివరి అక్షరం భం తీసేస్తే సంరం. 38 అడ్డం ముళ్ళమండలు లేదా ఎండు మొక్కల పోగు కంప. 33 నిలువు మోసగాడు దగాకోరు కపటుడు. 44 అడ్డం జత తోడు జోడు. 42 అడ్డం కుడి ఎడమైన బంటు బంటు తిరగేసి రాయాలి. 35 అడ్డం సంక్రాంతి సంకురాత్రి. 28 నిలువు కటువు పరుషం కరుకు కరకు అని కూడా రాయొచ్చు. 36 నిలువు ఇది తిరుగులేని శరమణి ప్రతీతి రామబాణం.
శరం అనగా బాణం. 43 అడ్డం ఇడ్లీలోకి పప్పుచారు సాంబారు. 40 నిలువు తామర జలజం. 45 అడ్డం భారతీయ చిత్రకళకు ఈ గుహలు ఎంతో ప్రసిద్ధి అజంతా. 46 అడ్డం ఛత్రం గొడుగు. 31 నిలువు ప్రభాస్ వర్షం నుంచి కమల్ హాసన్ థగ్ లైఫ్ దాకా ఒక హీరోయిన్ తలకిందులుగా త్రిష. తిరగేసి రాయాలి. 31 అడ్డం ఆరో తిథి షష్ఠి. 14 నిలువు ఎర్ర తామర ముకుందం. 18 అడ్డం ఒక రాశి కుండ కుంభరాశి కుంభం. 20 అడ్డం మాట పదం. 20 నిలువు బ్రహ్మ పరమేష్టి. 23 అడ్డం ముక్కుకు ఆభరణం ముక్కెర. 29 అడ్డం వసుధ మేదిని అనగా భూమి. 24 నిలువు సోదా తనిఖీ. 41 అడ్డం వెనుకటి రోజుల్లో ముస్లిం రాజులను ఇలా పిలిచేవారు బాదుషా. 37 నిలువు నెలరాజు చంద్రుడు. 10 అడ్డం అడ్డం 20తో వెళ్దాం నడవండి. అడ్డం 20 పదం నడవండి అనగా పదండి కాబట్టి 10 అడ్డం డి. 30 అడ్డం అడ్డం 10తో పుత్తడి. అడ్డం 10 డి పుత్తడి అనగా పైడి కాబట్టి 30 అడ్డం పై. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొరికినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.